హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనం వెజ్ పలావ్ రెడీ చేసుకుంటున్నాం. ఈ వెజ్ పలావ్కి ఏమేం కావాలో, ఎలా తయారు చేస్తాము అనేది చూద్దాం ఈరోజు. అలాగే మా ఫ్రెండ్స్ పవన్, శివకుమార్ గారు, మనోజ్ కుమార్, అలాగే వీళ్ళు అడిగారండి, నాకు వాట్సాప్ మెసేజ్ చేశారు, అన్న ఒకసారి వెజ్ పలావ్ వీడియో చేయండి అని. వాళ్ళందరి కోసం, మనందరి కోసం ఎలా తయారు చేస్తామో చూద్దాం రండి ఫ్రెండ్స్. వెజ్ పలావ్కి ఈ గ్లాస్తో రెండు గ్లాసు రైస్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నాలుగు ఏలకాయలు, రెండు అనాస పువ్వు, రెండు ముక్కలు దాల్చిన చెక్క, ఎనిమిది లవంగాలు, మూడు అనాస పువ్వు, మూడు బిర్యానాకు, రెండు పచ్చిమిర్చి, ఒక కప్పు పెరుగు, పుదీనా, కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నైస్ కటింగ్ చేసుకున్నానండి. అలాగే టమోటా కూడా నైస్ కటింగు, బీన్స్, బంగాళదుంప, ఒక పెద్ద క్యారెట్ అలా కట్ చేసుకున్నామండి. అలాగే అల్లం చిన్నులపాయ పేస్ట్, ఒక నిమ్మకాయ, ఒక ఎడల్పు గిన్నె ఒకటి తీసుకున్నాము. అలాగే రెండు గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. ఒక అరగంట నెయ్యి వేస్తున్నానండి. అది మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. చూడండి ఫ్రెండ్స్, మనము నేను ముందుగా చూపించినట్టు మసాలాలు ఇప్పుడు నేను చూడండి మనకు దోరగా ఏగినాయండి. ఒక కప్పు ఉల్లిపాయ వేస్తున్నా. ఈ ఉల్లిపాయలు దోరగా వేపుకుందామండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
ఉమ్. వావ్ బావా, వాసన చాలా బాగుంది.
రోట్లో దంచుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నానండి, ఒక రెండు స్పూన్లు. ఇవి బాగా ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. మనకు అల్లం చిన్నులపాయ పేస్ట్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను టమోటా వేస్తున్నా ఫ్రెండ్స్. ఆ టమోటా కూడా లైట్ ఫ్రై చేసుకుందాం. నేను ఇప్పుడు కొంచెం పుదీనా వేస్తున్నా. పుదీనా వేసి ఒక్క ఐదు నిమిషాలు అలా ఫ్రై చేద్దాం. మంచి వాసన వస్తుంది పుదీనా వేసి ఫ్రై చేస్తే. ముందుగా కట్ చేసుకున్న బీన్స్ వేస్తున్నా, బంగాళదుంప, క్యారెట్, ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. రాళ్ళుప్పు ఒకటిన్నర స్పూను ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్. సరిపోకపోతే తర్వాత వేసుకుందాం. నేను ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేద్దాం. ఒక కప్పు పెరిగేస్తున్నా ఫ్రెండ్స్.
పసుపు వేస్తున్నానండి. ఒక అర స్పూను కారం, టేబుల్ స్పూన్ గరం మసాలా. మొత్తం అలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నిమ్మరసం వేస్తున్నామండి. రెండు బద్ద ఒక నిమ్మకాయల్లా ఒక నిమ్మకాయ సరిపోద్దండి. చూడండి, ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నా. రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోస్తున్నా కొలత. ఫ్రెండ్స్, మనం నీళ్లు పోసాం కదా, ఇప్పుడు నీళ్లు మరిగేంత వరకు మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎసరు వచ్చేలోపు రైస్ ఇలా వడకట్టుకుందాం. నాని కదా రైస్, ఇలా వడకట్టుకుంటే మనకు నీళ్ళు ఎక్కువ కాకుండా కరెక్ట్గా కొలతలతో వస్తుంది రైస్. చూడండి ఫ్రెండ్స్, మనకు నీళ్ళు వచ్చినాయి, మనకు సబ్జీ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను రైస్ వేస్తున్నా. రైస్ వేసాం కదా, ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రైస్ వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెడుతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు రైస్ ఉడికింది. ఇప్పుడు మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనము దమ్ము పెడదాం. రైస్ ఇలా దగ్గర పడింది మనకు. చూడండి, కొత్తిమీర పుదీనా పైన వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాం. ఇప్పుడు నేను ఇస్త్రాకు శుభ్రంగా శుభ్రంగా కడిగి ఇప్పుడు మనము రైస్ మీద దమ్ పెట్టుకుందాం. ఓకే చూడండి, అలాగే ఒక రోల్ పెడుతున్నాం. ఇప్పుడు మనము పొయ్యి హెవీ ఫ్లేమ్లో కాకుండా సిమ్లో ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేద్దాం. నేను రోల్ పెట్టేస్తున్నా దమ్ముకి. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం మనం. ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేద్దాం, దమ్ వస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసా, అలాగే మనకు పెరుగు సరిపడా సాల్ట్ వేస్తున్నాం. అలా మిక్సింగ్ చేసుకుందాం. చూడండి, క్యారెట్ నేను బాగా తురిమి నీళ్ళల్లో కడిగి మనం పెరుగు చట్నీలో వేసుకుందాం. అప్పుడు ఈ పెరుగు చట్నీ ఏమవుతుందంటే కలర్ షేడింగ్ కాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఎప్పుడైనా క్యారెట్ తురిమి నీళ్ళలో వేసి కడిగి మనం పెరుగు చట్నీలో కలుపుకోవాలి. అప్పుడు పెరుగు చట్నీ క్యారెట్ షేడింగ్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కప్పు ఉల్లిపాయ కూడా వేస్తున్నా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నా నైస్గా.
ఓకే, మొత్తం బాగా నీట్గా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అరకప్పు నీళ్లు పోస్తున్నా. నీళ్ళు పోసాం కదా, మనము ఇలా బాగా కలుపుకుందాం. సాల్ట్ తగ్గినట్టుందండి, కొంచెం సాల్ట్ వేస్తున్నా. చూడండి ఎంత బాగుంది. వెజ్ పలావ్లోకి పెరుగు చట్నీ చాలా బాగుంటుందండి, చాలా ఇష్టపడతారు అందరూ. చూడు, ఎప్పటికైనా ఇలా చిక్కగా ఉండాలి. మనకు దమ్ అయింది రైసు. చూడండి సైడ్ పొగ ఎలా వస్తుందో చూడండి. ఆ సైడ్ అలా పొగ వస్తే మనకు రైస్ దమ్ అయినట్టే. చూడండి క్లియర్గా. ఫ్రెండ్స్, మనకు పదిహేను నిమిషాలు అయిపోయింది, దమ్ము వచ్చింది. ఇప్పుడు దమ్ము తీస్తున్నా.
ఆహా, మంచి వాసన వస్తుంది డాడీ, తొందరగా.
వావ్, చూడండి ఫ్రెండ్స్, మన రైసు పొడి పొడిగా ఎంత నీట్గా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. అది దిరిపోయింది అనుకోండి, చాలా బాగుంది.
డాడీ తినాలనిపిస్తుంది డాడీ, తొందరగా చెయ్యి.
మరి నెయ్యి వేసాం కదా, చాలా బాగుంటుంది. మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితో పలావ్ చేసింది.
మంచి వాసన వస్తుంది డాడీ ఇల్లంతా.
చూడండి ఫ్రెండ్స్, వెజ్ పలావ్కి గుత్తొంకాయ కూర కూడా చేసుకున్నామండి ఈరోజు. చాలా బాగుంటుంది ఈ గుత్తొంకాయ కూర కూడా. వెజ్ పలావ్ కదా, కాంబినేషన్ బాగుంటుంది.
మ్మ్.
ఓ సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇదిగో మా పాప, మా మిస్సెస్ గారు రెడీగా ఉన్నారండి. మనకు వెజ్ పలావ్ రెడీ అయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చూసి చెప్తా చూడండి friends. Okay,
Wow friends, veg తినే వాళ్ళకి ఇది ఈ వీడియో సూపర్గా ఉంటుంది.
అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా వస్తుంది రైస్. బా సూపర్గా ఉంది friends.
One minute.
Friends, veg pulao taste చూసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఫ్రెండ్స్, అదిరిపోయింది. పెరుగు చట్నీ, గుత్తొంకాయ కర్రీ కూడా చేశాను. సూపర్ ఫ్రెండ్స్, వెజ్ తినే వాళ్ళకి. మా వీడియో మీకు నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.